సూర్యాపేట జిల్లాలో ఆశా వర్కర్లను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. మద్దిరాల మండలంలోని అన్ని గ్రామాల్లో పనిచేస్తున్న ఆశా వర్కర్లను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి ఆశా వర్కర్లకు 18,000 రూపాయలు జీతం ఇస్తానని మేనిఫెస్టోలో ప్రకటించి ఇప్పటి వరకు ఇవ్వకపోవడంతో ఆశా వర్కర్లు ఆందోళనకు సిద్ధమయ్యారు. ధర్నాకు వెళ్లకుండా అరెస్టు చేయడం సబబు కాదని ఆశా వర్కర్లు అన్నారు.
కూడా మమ్మల్ని ముందుగానే అది ఏదైనా సమస్య ఉన్నప్పుడు మేము ధర్నాకి వెళ్తా అంటే ముందే అరెస్ట్ చేసేది. ఆ ప్రభుత్వం అంటే అట్లా చేసింది, కానీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా 1 ఇయర్ అవుతుంది. ఇప్పటికీ మమ్మల్ని 2 సార్లు అరెస్ట్ చేస్తుర్రు. ఆ ప్రభుత్వం అట్లనే చేసింది, ఈ ప్రభుత్వం అట్లనే చేసింది. మాకు ఎవరైనా ఎలాంటి న్యాయం చేయట్లే. ఆశా వాళ్ళకి అందరు న్యాయం చేయండి. పని భారం మాత్రం ఎక్కువ ఉంది. రోజు 24 గంటలు డ్యూటీ చేస్తున్నాం, కానీ మాకు ఎలాంటి బెనిఫిట్ ఏం లేదు. మా ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇన్సూరెన్స్ లేదు, మాకు భద్రత అనేదే లేదు. ఆశా వర్కర్లు అందరూ ఐక్యతంగా ఉండి మేము కొట్లాడుతుంటే మమ్మల్ని ముందే వచ్చి అరెస్ట్ చేపిస్తున్నారు పోలీస్ స్టేషన్ ముందు. ఇది న్యాయం అయితే కాదు రేవంత్ రెడ్డి సార్కి అయితే. మమ్మల్ని అందరిని ఒకసారి గుర్తుపెట్టుకొని మా కోరికలు, మా డిమాండ్స్ మీరు ఇచ్చిందే మేనిఫెస్టోలో పెట్టిర్రు 18,000 ఇస్తానని. 18,000 కోసం మేము డిమాండ్ చేస్తున్నాం, కానీ మేమేమి ఇంకా ఎక్కువ ఆశించట్లే కదా. మమ్మల్ని ముందే వచ్చి అరెస్ట్ చేయడం ఇది అయితే మంచి పద్ధతి కాదు ఈ ప్రభుత్వానికి.
ఇప్పటి ప్రభుత్వం అయినా ఇప్పుడు కడుపులో పడ్డ బిడ్డ కాంచి ఇప్పుడు చచ్చే ముసలి దాకా మేము సేవ చేస్తున్నాం. కనీసం మా సేవను గుర్తించట్లేదు. మా హక్కుల కోసం మేము పోరాడితే 18,000 చేయమని అడుగుతున్నాం. ఆయన మెయిన్ పోస్టర్ పెడితేనే మేము అడుగుతున్నాం. ఇప్పుడు కేసీఆర్ అయినా ఎవరైనా వాళ్ళు పెట్టిన దానికి అమలు చేసిర్రు, మేము తృప్తిగానే ఉన్నాం. కానీ ఈయన అన్నాడు కదా 18,000 చేస్తాను, చేయలేదు. మళ్ళీ అట్లనే ఇప్పుడు 24 గంటలు మేము డెలివరీకి పోవాల్సి వస్తుంది. ఊళ్ళో చిన్న సమస్యలకు కూడా మేమే పరిష్కరించి టాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. కొంచెం ఇప్పుడు కాలానికి అనుగుణంగా పెరిగిన ఆ ధరల బట్టైనా మా జీతం పెంచండి సార్.